Telugu lovely beautiful friends అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు అమేజింగ్ హ్యాపీ డే. అమ్మగా సక్సెస్ అవ్వాలి. పిల్లలు అద్భుతంగా పిల్లల్ని చూసి, మీ పిల్లవాడు ఎల్కేజీలో ఉన్నా, యూనివర్సిటీలో ఉన్నా, లేకపోతే పెద్ద జాబ్స్ చేస్తున్నా అమ్మ పాత్ర చాలా ఉంటుంది. మనం ఇండైరెక్ట్లీ, ఇన్విజిబుల్లీ మన అంబిలికల్ కార్డ్ పిల్లలతో కనెక్ట్ అయి ఉంటుంది. ఈ information very very important. So ఇది నాకు తెలిసిన తర్వాత నా పిల్లల సక్సెస్, నాకు ఇద్దరు బాబులు, వాళ్ళ సక్సెస్ని నేను ఎలా చూడగలుగుతున్నాను, ప్రతిరోజు మూమెంట్ ఆఫ్టర్ the moment ఎంత కేర్ తీసుకోవాలి, పిల్లలు మనం ఎంత కేర్ తీసుకుంటే అమ్మ మన ఫీలింగ్స్లో కేర్ అంటే ఫిజికల్ కేర్ కాదు, సో ఎమోషనల్ ఇన్విజిబుల్ కేర్ ఎలా తీసుకుంటే, ఒక టాటాయిస్ నది అవతల నుంచి పిల్లల్ని ఎలాగా తన తన ఫీలింగ్తో, తన హార్ట్తో, తన కంటితో ఎలా చూసుకుంటుందో, వాళ్ళకి రక్షణ ఎలా ఇస్తుందో, అలా ప్రతి అమ్మ ఇవ్వాలి. అలా చెయ్యాలి అంటే ఏమేం చేయాలి ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. This is very very important. అలా కాకుండా ఎవరైతే తల్లి కావాలనుకుంటున్నారో, తల్లి ఎలా ఉంటుందో, ఆ పాత్ర ఎలా ఫీల్ అవ్వాలనుకున్న ప్రతి తల్లికి కూడా నేను ఏం జరుగుతుంది, ఎందుకు తల్లి కాలేకపోతున్నాం, సబ్ కాన్షియస్ పాత్ర ఎలా ఉంటుంది దానిలో అనేది ఈరోజు వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. Yes my dear friends, this is our day. Yes, మనం ఎంత అలర్ట్గా ఉంటే మన పిల్లలు అంత బ్యూటిఫుల్గా సక్సెస్ అవుతారు, ఇంకా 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 పైకి ఎదగలుగుతారు. ఎందుకంటే మనతోటి మన అంబిలికల్ కార్డులో ఇన్విజిబుల్గా వాళ్ళు కనెక్ట్ అయి ఉంటారు. Okay my dear friends, yes, ఇక్కడ నేను చెప్పే టూల్స్ అండ్ టెక్నిక్స్లో మీరు ఏమేమి తెచ్చుకోవాలో మీకు కావాలి అంటే మీరు ఒక నోట్ ప్యాడ్, పెన్ దగ్గర పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది, ఈజీగా గుర్తుగా ఉంటుంది. Okay my friends, ready? Yes, I'm so happy. ఎందుకంటే ఈరోజు నా పిల్లల సక్సెస్ నాకెంతో హ్యాపీగా ఉంది. ఆ సక్సెస్ అవ అయ్యారా ముందు నుంచి? లేదు. వాళ్ళని సక్సెస్గా ఎలా చూడగలిగే నా పాత్ర ఎంతో తెలుసుకున్న తర్వాత, అంటే నా రెస్పాన్సిబిలిటీ ఎంతో తెలుసుకున్న తర్వాత వాళ్ళని సక్సెస్ అవడం చూశాను. సో ఇది this is ongoing work my dear friends. అంటే మనం చేస్తూనే ఉండాలి ఈ వర్క్. వెరీ సింపుల్ వర్క్ అంటే కూర్చొని చేసేది కాదు. It's it's like చెప్పాను కదా, టాటాయిస్, దూరం నుంచే మనం వాళ్ళకి బ్లెస్సింగ్స్, విషెస్ ఎలా ఇవ్వాలి, వాళ్ళ సక్సెస్ ఎలా చూడాలి అనేది మీకు అర్థమవుతుంది. ముందుగా మన సేక్రల్ చక్ర అంటే మన లోవర్ వూంబ్, దాంట్లో యూట్రస్ ప్లేస్లో ఉండే ఎనర్జీ సెంటర్, ఎనర్జీ సెంటర్ ఏమేమి నర్వస్ సిస్టంలో క్యారీ చేస్తుంది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది మన పిల్లల సక్సెస్. ఎవరి నర్వస్ సిస్టమ్? ఎస్, ఇక్కడ number one, point number one మన గ్రాండ్ పేరెంట్స్ నుంచి తీసుకోండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీ అమ్మమ్మ అంటే మీ అమ్మ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి మన లీనియేజ్ అంత దగ్గర నుంచే తీసుకోవచ్చు చాలు. అమ్మమ్మ ఫోటో, మీ మదర్ ఫోటో అండ్ మీ పిల్లలు, ఈ మూడు మీ దగ్గర అరేంజ్ చేసుకోవాలి. నెంబర్ వన్ మీ మదర్ అమ్మమ్మ ఫోటో, మీ ఫోటో అండ్ మీ పిల్లల ఫోటో. ఇక్కడ మీరు మధ్యలో ఉంటారు. ఒకవేళ మీకు అమ్మమ్మ ఫోటో లేదు, నాకు గుర్తుగా లేదు అని అంటే అమ్మమ్మ ఈ భూమి మీద ఉన్నా లేకపోతే వేరే రెల్మ్స్లో ఉన్నా పర్లేదు. అలాగే అమ్మ కూడా ఈ ఎర్త్ మీద ఇప్పుడు లివింగ్ బీయింగ్గా ఉన్నా లేకపోయినా కూడా పర్లేదు. It doesn't matter. Biological parents and grandparents వాళ్ళ ఫోటో. పేరెంట్స్ అంటే అమ్మమ్మ. ఇక్కడ నేను ఓన్లీ మదర్ రోజు చెప్తున్నాను కాబట్టి తన పాత్ర ఎంత ముఖ్యమో తెలుస్తుంది. నెంబర్ వన్ అమ్మమ్మ ఫోటో. అమ్మమ్మ ఫోటో లేదు, పేరు, అమ్మమ్మ పేరు కూడా నాకు తెలియదు, అమ్మమ్మ రాసుకోవచ్చు. నెక్స్ట్ అమ్మ, అమ్మ ఫోటో. తర్వాత అమ్మ ఫోటో కూడా లేదు అంటే నో ప్రాబ్లం అంటే పేరు రాసుకోండి, అమ్మ అని రాసుకోండి చాలు. సబ్ కాన్షియస్ మైండ్కి తెలుస్తుంది, మనకు తెలియక్కర్లేదు, దానికి అన్నీ తెలుస్తాయి. నెక్స్ట్ మీ పిల్లలు, ఈ మూడు ఫొటోస్ మీరు రెడీగా ఉంచుకోండి. నెంబర్ వన్ ఎందుకు రెడీగా ఉంచుకోవాలి? మనం మన లీనియేజ్లో అంబ్లికల్ కార్డ్లో ఇన్ఫర్మేషన్ మన నర్వస్ సిస్టంలో ఉంటుంది. ఏదైతే మనకి భయం వచ్చినా, బాధ వచ్చినా, కంగారు వచ్చినా, అంటే మీ నాయనమ్మ కంగారు పడినా, మీ అమ్మగారిని కనే అప్పుడు ఏది దేని గురించి వరి అయినా, లేకపోతే దేని గురించి ఫైనాన్షియల్గా కానీ రిలేషన్షిప్స్లో కానీ ఎలా వరి అయినా అమ్మ అమ్మమ్మ టెన్షన్ అంతా అమ్మ క్యారీ చేస్తుంది. అది అమ్మ నర్వస్ సిస్టంలో జీరో టు సెవెన్ ఇయర్స్ లోపు అది ఉండిపోతుంది. ఓకే, ముఖ్యంగా sacral chakra one to two years, అమ్మ ఒకటి నుంచి రెండేళ్ళు మధ్య పిల్ల, అమ్మ ఏం మాట్లాడుకుంటుంది, ఏం చేస్తుంది తను వినక్కర్లేదు. ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఫోకస్ చేయకపోయినా కూడా మొత్తం ఎమోషన్స్ని తను తీసుకుంటుంది. అది ఆ సబ్ కాన్షియస్ మైండ్ అమ్మాయి అంటే మనం వరి అవ్వకుండా తీసుకున్న పెయిన్ని మన నర్వస్ సిస్టంలో సెక్రల్ చక్ర ప్లేస్లో దాచిపెడుతుంది. ఓకే, అంటే అక్కడ అది హైడ్ చేస్తుంది, అన్కాన్షియస్ స్టేట్కి తీసుకెళ్తుంది. ప్రతి ఒక్కరికి తెలియాలి, మనకి కనపడనీయకుండా ఆ బాధని, మింగిన బాధని మింగే, మనం అంటాం చూడు ఎవరైనా ఏడుస్తుంటే మింగే బాధ మింగే, ఆ మింగేసిన బాధని తీసుకొని సెక్రల్ చక్ర ప్లేస్లో సెకండ్ ఊమ్ ప్లేస్లో. దాన్ని అంటారు the traumas. అన్ని అన్ని రకాలైన బాధలు, లవ్ తప్ప, హ్యాపీనెస్ తప్ప, జాయ్ తప్ప ఏది ఎక్స్పీరియన్స్ చేసినా అమ్మమ్మ మన అమ్మని క్యారీ చేసేప్పుడు అవన్నీ కూడా మన అమ్మలో ఉంటాయి, మీ అమ్మగారిలో ఉంటాయి. మీ మదర్ ఏమేం క్యారీ చేశారో అవన్నీ సెక్రల్ చక్రాలు నిండుగా ఉండి మనల్ని పుట్టించేప్పుడు అవన్నీ కూడా మనకి పాస్ ఆన్ అవుతాయి. సో ఎలా ఉంటుందంటే అవన్నీ క్లీన్ చేసుకోకపోతే నర్వ్ సిస్టంలో అవి అలాగే దాచి ఉన్నవి అవన్నీ క్లాగ్ అయి ఉంటాయి, అవి మనకి క్యారీ ఆన్ అవుతాయి. అలాగే అమ్మ మనల్ని క్యారీ చేసేప్పుడు, మీ మదర్ మిమ్మల్ని క్యారీ చేసేప్పుడు తను ఏం ఫీల్ అయ్యారో ఫైనాన్షియల్లీ, లేకపోతే ఫిజికల్లీ, లేకపోతే రిలేషన్షిప్స్లో ఏదో ఒకటి ఉంటాయి కదా మన normal day to day problems, day to day emotions. ప్రతి మూమెంట్లో ఎలా లవ్ కాకుండా ఎక్కువ pain, physical pain, mental pain, emotional ఏది ఉన్నా సరే ప్రతిదీ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ అన్కాన్షియస్ స్టేట్లో దాచిపెడుతుంది. దాచిపెట్టేది ఎక్కడ? సెక్రల్ చక్ర. ఆ ప్లేస్లో నర్వస్ సిస్టంలో క్లాగ్ అయి ఉంటుంది. క్లాగ్ ఏదైతే క్లాగ్ అయి ఉంటుందో, సో దానివల్ల మన లైఫ్ కూడా దాంతోనే అట్రాక్షన్ తోటి మన లైఫ్ కూడా అట్లాగే మొదలవుతుంది. అలాగే మనం మన ప్రెగ్నెన్సీ టైంలో, అమ్మలు ప్రెగ్నెన్సీ టైంలో మీరు ఎలా ఉన్నారో ఒకసారి ఊహించుకోండి. సపోజ్ మీరు కనుక టెన్షన్ పడుతూ, జాబ్ టెన్షన్, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూస్, అత్తయ్య గారి గురించో, అమ్మ గురించో, లేకపోతే మామగారి గురించో, ఆఫీస్ గురించో, బాస్ గురించో, లేకపోతే మీ ముందు ఉన్న పాప గురించో, పిల్లల గురించో, ఎవరో ఒకరి గురించి మనం వరీ అవుతుంటే, బ్రదర్స్ గురించో, సిస్టర్స్ గురించో, it's tension, stress or worry. చిన్న చిన్నవే, చిన్న చిన్న విషయాలే. ఏది వరీ అవుతున్నా బేబీకి క్యారీ అవుతుంది ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. సో దాని తర్వాత బేబీ ఫిజికల్గా లేకపోతే ఎమోషనల్గా, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండకపోతే ఇమీడియట్గా మీరు ఎక్కువ స్ట్రెస్ గురి అవుతే ఫిజికల్గా ప్రాబ్లం వస్తుంది. సో వినపడకపోవడం పిల్లలకి, లేకపోతే ఏదో ఒక ఆర్గాన్ మిస్సింగ్ అలా వస్తుంది. అలా వస్తే మీరే రెస్పాన్సిబిలిటీ అనేది మీకు తెలియాలి. మీరే రెస్పాన్సిబుల్ దానికి, ఎందుకంటే మీరు క్యారీ చేస్తున్నారు. లేకపోతే మీ లీనియేజ్ నుంచి ఎక్కడి నుంచో వస్తుంది ప్రాబ్లం, క్యారీ అవుతుంది డిఎన్ఏలోంచి. Okay, very very important information అందరికీ తెలియాలి. మీరు చదువుకున్నా చదువుకోలేకపోయినా ఇలాగే ఉంటుంది మన లైఫ్. మన శరీరం మన లైఫ్ ఒకటే. మన శరీరంలో ఏమి ట్రామాస్ ఏవైతే ఎంటాంగిల్ అయ్యి ఉంటాం మన పిల్లలతో, ఏదైతే ఉంటుందో అంబిలికల్ కార్డ్ ద్వారా వాటికి పిల్లలకి మనం పాస్ it on చేస్తాం, ఇస్తాం. సో ఇచ్ ఇచ్చాము, అక్కడితో ఆగిపోతుందా? లేదు, దాన్ని క్లీన్ చేసుకునే ప్రాసెస్సే మనం చేసేది. సో my dear friends వినండి, మీరు కనుక ప్రెగ్నెన్సీలో వరీ అయి ఉండొచ్చు, ఫైనాన్షియల్లీ, ఫిజికల్లీ చదువుకుంటూ ఉంటారు కొంతమంది, జాబ్ ట్రయల్స్ ఇస్తూ ఉంటారు. ఆ ఎమోషన్, ఆ స్ట్రెస్ మొత్తం బేబీకి వెళ్తుంది. ఆ బేబీకి వెళ్ళినా అది ఎక్కడ ఉంటుంది?
వాళ్ళ సక్సెస్ మీద ఇంపాక్ట్ అవుతుంది. సెక్రల్ చక్ర నుంచి నెక్స్ట్ సోలార్ ప్లెక్సస్ అంటే మనం సెల్ఫ్ ఐడెంటిటీ. ప్రపంచంలో నిన్ను అందరు గుర్తించాలి అంటే, నీకు వెళ్ళగానే నీకు ప్రమోషన్స్ రావాలి అంటే, లేకపోతే ఎగ్జామ్స్లో ఎంసెట్, ఇంజనీరింగ్, I mean ఏ ఎగ్జామ్లో అయినా నీకు టాప్ ర్యాంక్ ర్యాంక్ రావాలి అన్నా, లేకపోతే నాకు ఒక సెలక్షన్ జరగాలి యూనివర్స్ యూనివర్సిటీలో కానీ, క్యాంపస్ సెలక్షన్, జాబ్ సెలక్షన్, ఏది కావాలన్నా depends upon their yellow energy, that is the solar plexus chakra energy. ఆ ఎనర్జీ మనం పిల్లల్లో అధికంగా చూస్తే అసలు మనం వాళ్ళ గురించి పట్టించుకోకల, వాళ్ళే సూపర్ సక్సెస్ఫుల్ అవుతారు. కానీ దాని కింద ఉండే సెక్రల్ చక్రా నుంచి అమ్మ పాస్ చేసే లిమిటింగ్ బిలీఫ్స్, పెయిన్స్, వరీస్ మనం పిల్లలకి ఇచ్చేస్తాం కాబట్టి దానిపైన ఉన్న అప్పర్ చక్ర ఇగ్నైట్ అవ్వటం జరగదు. సో ఇది బ్లాక్ చేస్తుంది ఈ ఎనర్జీ పైకి వెళ్లకుండా. సో ఇదొక్కటి చేసి చూడండి, మీరే మీ పిల్లల సక్సెస్ని చూసి చాలా హ్యాపీ అవుతారు. Okay my dear friends, so ఇక్కడ మనం ఏం చేయాలి అంటే, సో ఈ ప్రాసెస్ పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత మన అమ్మమ్మ దగ్గర నుంచి తీసుకోండి చాలు ఉంటుంది అని. So number one, the technique number one, అమ్మమ్మ ఫోటోకి I'm sorry, please forgive me, thank you, I love you అమ్మమ్మ. నాకు తెలియదు ఏం క్యారీ చేశానో నీ నుంచి, చేసే ఉండొచ్చు, నా పిల్లలకి పాస్ it on చేశాను. సో వాళ్ళ సోలార్ ప్లెక్సస్ చక్ర అంటే వాళ్ళ ఎల్లో కలర్ పైకి రావాలి అంటే ఎస్ పోర్టల్ అమ్మమ్మ దగ్గర నుంచి ఓపెన్ అవ్వాలి. ఇంకా ముందు నుంచి కూడా ఉంటుంది, కానీ ఆ లీనియేజ్లో క్లీనింగ్, మీరు ఒక లైన్ అనుకోండి, మీరు మీ అమ్మ అంబ్లికల్ కార్డ్ కనెక్ట్ అయి ఉంటారు, మీ అమ్మ అంబ్లికల్ ఇన్ ఇన్విజిబుల్ కార్డ్ అమ్మమ్మ కనెక్ట్ అయి ఉంటుంది, ఇంకా పైన పైన ఫౌండేషనల్ ఫాదర్స్ వరకు that's okay, అంత అక్కర్లేదు, ఫౌండేషనల్ మదర్ వరకు వెళ్ళొద్దు మనం. ఈరోజు స్పెషల్గా ఇక్కడ చేసినా సరే అద్భుతంగా రిజల్ట్స్ వస్తాయి. సో అక్కడి నుంచి వచ్చేది మనం తీసుకొని అమ్మమ్మని క్లీన్ చేయడం మొదలు పెట్టాలి. ఎలాగా? అమ్మమ్మ I'm sorry, please forgive me, thank you, I love you అమ్మమ్మ. I know, I don't know నేను ఏం ఏం క్యారీ చేస్తున్నాను, ఏ పెయిన్ క్యారీ చేస్తున్నాను, please I'm sorry, please forgive me, thank you, I love you అని అమ్మమ్మ ఫోటో చూసి మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఇన్నర్గా మీరు చెయ్యాలి. నేను ఏమేం క్యారీ చేసుకొచ్చాను దానికి అన్నీ తెలుస్తాయండి, ఎవ్రీథింగ్ దానికి తెలుస్తాయి. అక్కడి నుంచి క్యారీ చేసిన ఎమోషన్స్ని మన లోపల ఎలా వేసిందో దానికే తెలుస్తుంది, ఎందుకంటే దాచిపెట్టింది అదే కదా మన నర్వస్ సిస్టంలో. సో దానికి I'm sorry, please forgive me, thank you, I love you, please తీసే, ఏం తెచ్చుకున్నాను అమ్మమ్మ నుంచి అని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మమ్మ ఫోటో చూసి I'm sorry, please forgive, thank you, I love you అమ్మమ్మ ముందు కనపడండి. సో సబ్ కాన్షియస్ మైండ్కి అర్థమవుతుంది ఇమీడియట్గా.
దాన్ని తీసేసే process, let go, let go energy nervous సిస్టంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే అమ్మమ్మ భయపడిందో, అదేమి పెద్ద గొప్ప వింతది కాదండి, ఓన్లీ లో ఫ్రీక్వెన్సీ. హ్యాపీ కాకుండా ఏది పడినా, లవ్ కాకుండా ఏది పడినా లో ఫ్రీక్వెన్సీ. భయపడినా, కోపం పడినా, ఇరిటేషన్ పడినా, జడ్జి చేస్తున్నా, ఏదైనా సరే లో ఫ్రీక్వెన్సీ. ఆ ఫ్రీక్వెన్సీ ఆ మూమెంట్లో అమ్మమ్మ ఎన్నిసార్లు అందో అదంతా కూడా మన దగ్గరికి క్యారీ అవుతుంది. సబ్ కాన్షియస్ మైండ్కి తెలుసు, అది కూడా మన నర్వస్ సిస్టంలో ఉంటుంది. తీసే అని మీరు జస్ట్ ఒక లెవెన్ టైమ్స్ చేసుకుంటే, I'm sorry, please forgive me, thank you, I love you అమ్మమ్మ, తీసే ఏది ఉందో తీసే, let go, let go, let go. తర్వాత అమ్మ, అమ్మ I don't know, అమ్మ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఏ ఏం అనుభవించిందో మనకు తెలియదు, మనకి పాస్ it on అవుతుంది డెఫినెట్గా. ఇక్కడ ఒక పిక్చరైజేషన్ అయినా మీరు చేసుకోండి. ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఏ పెయిన్ వచ్చినా దాన్ని తీసి మన మన బుట్టలో వేసేసినట్టుగా సెక్రల్ చక్ర లో వేసేస్తుంది. నెగిటివ్ ఫీలింగ్స్ అండ్ అన్ని ఈ బుట్టలో ఇక్కడొద్దు, ఈ పాప గ్రోత్ పెరగదు, ఇక్కడ వేసేసే ఇక్కడ వేసేసే కనపడనీయకుండా దాన్ని దాచిపెడుతుంది. ఓకే, ఏం వేసుకుందో మనకు తెలియదు, అమ్మ ఎలా ఫీల్ అయిందో అమ్మకే గుర్తుండదు, మనకి ఎలా గుర్తుంటుంది. బట్ మనందరికీ సబ్ కాన్షియస్ మైండ్కి తెలుస్తుంది ఏమేం క్యారీ చేసిందో, ఎందుకంటే జీరో నుంచి అది అలర్ట్గానే ఉంటుంది మన మన శరీరం. ఓకే, నాన్ ఫిజికల్ ఫామ్లో ఉన్నప్పటి నుంచి. So I'm sorry, please forgive me, thank you, I love you అమ్మ. అమ్మ ఫోటో పెట్టుకోండి. I don't know subconscious mind నేను ఏమేం క్యారీ చేశాను, నేను అమ్మ పొట్టలో ఉన్నప్పుడు ఏదైతే అమ్మ నుంచి క్యారీ చేశానో అదర్ దాన్ లవ్ తీసే. I'm sorry, please forgive me, thank you, I love you అమ్మ. అమ్మకి కంప్లీట్గా మీరు hooponopono చేసుకోండి. సో అలా లెవెన్ టైమ్స్, కనీసం లెవెన్ టైమ్స్ చేసుకోండి. లెవెన్ టైమ్స్ అమ్మకి, లెవెన్ టైమ్స్ సబ్ కాన్షియస్ మైండ్కి ప్లీజ్ తీసే. అలాగే అమ్మమ్మకి లెవెన్ టైమ్స్, అలాగే అమ్మమ్మకి లెవెన్ టైమ్స్ చెప్పిన తర్వాత సబ్ కాన్షియస్ మైండ్ అమ్మమ్మ నుంచి ఏం తెచ్చిందో అమ్మ నాకు తెలియదు, అది కూడా నా దగ్గర ఉంది అనుకుంటున్నాను, ఎందుకంటే carry on pass it on అవుతుంది. తీసే. తర్వాత అమ్మ దగ్గర నుంచి తీసే. Next, yes, this is very important. మీరు self, suppose Vardhini Vardhini I don't నేనేమేమి వేసుకున్నాను నా సెక్రల్ చక్రాలు నా పిల్లల్ని క్యారీ చేస్తూ, సబ్ కాన్షియస్ మైండ్ నీకే తెలుసు, ప్లీజ్ తీసేసే. ఆ టైంలో నేను ఎంత టెన్షన్ పడ్డానో, నేను ఎంత వరి అయ్యానో, దేనో విధం విధంగా అత్తగారి గురించి వరి అయ్యాను, ఆఫీస్ గురించి వరి అయ్యాను, హస్బెండ్ గురించి వరి అయ్యాను, ఫైనాన్షియల్ స్టేట్ గురించి వరి అయ్యాను, వంటలు చేయలేక బాధపడ్డాను ఫిజికల్గా, ఏదైనా సరే అన్ప్లెజెంట్ నేను కనుక ఇచ్చినట్టయితే ఆ టైంలో ప్లీజ్ తీసేసాయి. I'm sorry, please forgive me, thank you, I love you. నా బిడ్డకి వెళ్తుంది, నాకు అర్థమైంది, ముందు నా నుంచి తీసాయి. అండ్ ఇక్కడ క్వాంటమ్ ఫిజిక్స్లో మనం క్లీన్ చేసుకుంటే చాలు. We are all connected, we are all one cell observers point అంటారు. మనలో ఉన్న ఇన్ఫర్మేషన్ తీసేస్తే మన ఆఫ్ స్ప్రింగ్లో ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుందండి. This is education is very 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 important. Knowledge, so knowledge is very important sir. So ఇలా చెయ్యాలి. ఎలాగ? పాయింట్ నెంబర్ వన్, నేనేమేమి వేసుకున్నాను ప్లీజ్ తీసాయి. I'm sorry, please forgive me, thank you, I love you. Subconscious mind మీ నుంచి క్లీన్ అవుతున్న కొద్దీ లెవెన్ లెవెన్ టైమ్స్ అగైన్ మీకు మీరు లెవెన్ టైమ్స్ చెప్పుకోండి సబ్ కాన్షియస్ మైండ్కి thank you తీసేసినందుకు, I'm sorry, please forgive me వేసినందుకు, thank you, I love you తీసేసినందుకు. ఏంటి ఆ నెగిటివ్ ఎమోషన్ ఎనర్జీ అండి. మనం you cannot destroy and delete, only transmute చేస్తాం లవ్ ఎనర్జీగా, దాన్ని లవ్ ఎనర్జీగా చేయాలి. సో ఈ మాటలు అంటే చాలు, జరిగిపోతుంది ప్రాసెస్. నెక్స్ట్ మన పిల్లలు, వాళ్ళ ఫోటో తీసుకోండి. I don't know నేనేమేమి వేసుకున్నానో, నేను క్యారీ చేస్తూ అది నీ సక్సెస్కి ఆపుతుంది నాన్న తల్లి. మీరు పిల్లలకి I'm sorry, please forgive me, thank you, I love you నాన్న. సో మళ్ళీ సబ్ కాన్షియస్ మైండ్తో మీకు కనిపించదు సబ్ కాన్షియస్ మైండ్, మీరు అంటే చాలు, it's like a genie, అన్నీ వింటుంది. మీరు ఏం చెప్తే దానికి అది ఇమ్మీడియట్గా మీకు వర్క్ చేస్తుంది. That's it like likes you, it listens to you, ఇంకంతే వింటుంది. సో నేను ఏమేమి తెచ్చుకున్నాను, నా బాబుకి ఈరోజు నేను సక్సెస్ చూడలేకపోతున్నాను, లేకపోతే ఇంకా సక్సెస్ చూడాలనుకుంటున్నాను. మీరు ఏది ఎదురు చూస్తే అది ప్లీజ్ let go, తీసేయి. I'm sorry, please forgive me, thank you, I love you. నేనేమి క్యారీ చేశాను అవన్నీ పిల్లల్లో ఉన్నాయి, అవే ఆపేస్తున్నాయి వాళ్ళ గ్రోత్ని అనేది నాలెడ్జ్ తెలుసుకోండి. సో మీరు ఇలా ప్రేయర్ చేయగానే కూర్చొని చక్కగా అండ్ వాళ్ళలో ఉన్న ఎమోషన్ మొత్తం డిలీట్ అయిపోతుంది. సో my dear friends, ఇక్కడ ఒక చిన్న ప్రేయర్ చెప్తాను. అందరు కళ్ళు మూసుకొని మీ యూట్రస్ ప్లేస్లో ఉన్న ఆ beautiful, it's like a beautiful energy center, orange flow, water of orange ocean <laughs> flow state. దాంట్లో ఎన్ని మురుగులు వేసుకున్నామో మనకు తెలియదు, ఎన్ని బ్లాక్స్ అంటారు వాటిని, లేకపోతే ఎన్ని బ్లాక్ ఎనర్జీస్, లైక్ మన బ్యూటిఫుల్ వాటర్లో కనుక మురికి ఎలా ఉంటుంది, సముద్రంలో ఏదైనా చెత్త చెదారం ఎలా ఉంటుంది, అలా ఊహించుకోండి. Anything other than love is చెత్త చెదారం. సో అక్కడ ఉన్నట్టుగా ఊహించుకోండి ఆరెంజ్ రివర్లో. సో మీరు మీ బ్యూటిఫుల్ బయోఫీల్డ్లోకి let go అనగానే అవన్నీ వెళ్ళిపోయినాయి. జస్ట్ ఇమాజిన్ అవన్నీ వెళ్ళిపోతున్నాయి బయటికి. సో మీ మీ ఓరా మీ ఫీల్డ్లో స్పిన్ అవుతూ జస్ట్ స్పిన్నింగ్ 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 చాలా చాలా బ్యూటిఫుల్గా ఆ చెత్తనంతా స్పిన్ అయ్యి గోల్డ్ ఎనర్జీగా అయిపోతుంది అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ ప్రేయర్ చేసిన తర్వాత విజువలైజ్ అండ్ ఆ మొత్తం చెత్త మన ఓరిక్ ఫీల్డ్లో, బయో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మన చుట్టూతో ఉన్న that is the field, అదే మనం. సో మొత్తం స్పిన్ అయిపోయి గోల్డెన్ ఎనర్జీ లాగా అయిపోతున్నట్టుగా visualize, visualize just for a minute. Thank you, thank you, thank you. మీరు just thank you, thank you అనుకోండి. మీలో ఉన్న భయాలు, బాధలు ఏమేమి ఇచ్చారో మీ పిల్లలకి మొత్తం పోతున్నట్టుగా, ఎక్కడి నుంచి క్యారీ చేశారో మొత్తం పోతున్నట్టు thank you, thank you, thank you, thank you, thank you అలా అనుకోగానే మొత్తం గోల్డెన్ ఎనర్జీ మీ పిల్లల మీద షవర్ అవుతున్నట్టుగా. Yeah, and beautiful, beautiful, amazing success. Visualize వాళ్ళని ఎలా కోరుకుంటున్నారో అలా సక్సెస్ జరుగుతున్నట్టుగా, ఈ మొత్తం గోల్డెన్ ఎనర్జీ మీ పిల్లల మీద పడుతున్నట్టుగా, వాళ్ళ ఓరా, వాళ్ళ ఫీల్డ్ మొత్తం గోల్డెన్ అయినట్టుగా విజువలైజ్ చేసుకోండి చాలు. Beautiful. Breathe in, breathe out. కళ్ళు తెరవండి. అంతే my dear friends, అంతే. మీరు ఇలా చేయండి ఈరోజు. ఈరోజే మీరు బ్యూటిఫుల్గా కాల్ పెట్టారు, hello mummy, I got this job, లేకపోతే ఈ యూనివర్సిటీలో ప్లేస్ వచ్చింది, లేకపోతే పాస్ అయ్యింది, ఎనీథింగ్ ఎనీథింగ్ మన నుంచి వస్తుంది. అండ్ నెంబర్ టూ, ఏం చేయకూడదు. Number two is very important. ఏం చేయకూడదు, ఏం చేయకూడదు, మనం వరి అవ్వకూడదు. ఇంక నుంచి ఆ ఫీలింగ్ పిల్లలకి వెళ్తుంది అని అర్థం చేసుకోవాలి. వాళ్ళ సక్సెస్ అవ్వట్లేదు అంటే అమ్మలే శాబటైజ్ చేస్తారు. నేను లైవ్ ఎగ్జాంపుల్ని, నేను అతి త్వరలో నా పిల్లల్ని పరిచయం చేయబోతున్నాను. సో నేనేమేం చేశానో మీకే అర్థమవుతుంది. ఏం చేయకూడదో నేర్చుకున్న తర్వాత పిల్లలు ఎలా సక్సెస్ అయ్యారో నేను చూస్తున్నాను. ఇద్దరు బాబులు, నేను అతి త్వరలో వాళ్ళు లాస్ ఏంజలస్లో ఉంటారు, మీకు పరిచయం చేయబోతాను. సో ఏం చేయకూడదు, వరి అవ్వకూడదు. మనం పిల్లలకు బ్లెస్సింగ్ తప్ప ఇంకేం పంపించకూడదు. మన వల్లే వాళ్ళు సక్సెస్ అవ్వట్లేదు అన్న విషయం గుర్తించాలి. అది గుర్తించిన తర్వాత ఇంకా వరి అవ అవటం అంటే మళ్ళీ మనమే సాబటైజ్ చేస్తున్నాం పిల్లల సక్సెస్ అనేది మీకు తెలియాలి. Number two is very important. Me negative emotions, me negative feelings ఏది వస్తున్నా, ఏ బాధ వస్తున్నా ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఒక పేపర్ మీద రాసుకోండి. ఎన్ని వరి, అమ్మకి వరి ఉంటుంది, ఉండకుండా ఉండదు. గట్టిగా నేను ఉండదు, పిల్లలు సక్సెస్ అవ్వకపోయినా నేను ఆనందంగా ఉండాలంటే అది జరగదు, జరిగే పని కాదు. సో దానికి ఈజీ టెక్నిక్ ఏంటంటే పేపర్ మీద రాయండి మీ వరి అంతా, దాన్ని let go చేయమని అడగండి. మీరు కాల్ చేయాలి. మీరు రాస్తున్నంతసేపు మీ సబ్ కాన్షియస్ మైండ్ మీరు ఏం బయటకు పంపిస్తున్నారో చూస్తుంది. దాన్ని రాసి కాల్ చేయండి. మీ బాధ, భయం, వరి ఏదున్నా సరే burn it, burn it. Burn చేసిన ఆ యాష్ ఉంటుంది కదా, దాన్ని వాటర్లో మిక్స్ చేయండి. ఏదైనా వాటర్లో సింక్లో వదిలేసేయండి. ఏదంటే ఇది feminine chakra, sacral chakra is water chakra, water. Okay my dear friends, ఈ నీళ్లతోటి సంబంధించింది.
Number three, technique number three. So ఏం చేయకూడదో మీకు గుర్తుపెట్టుకోండి. ఆన్ గోయింగ్ మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ చెక్ చేయాలి. పిల్లల గురించి వరి ఎంత అవుతున్నా పిల్లలు వాళ్ళకి సక్సెస్ తొందరగా ఫాస్ట్గా రావాలంటే మీరు వరి అవ్వకూడదు my dear mummies, beautiful lovely lovely girls. So రాసేసి మీ వరీనంతా రాసేసేయండి, బర్న్ చేసేయండి, లేకపోతే మదర్ ఎర్త్కి ఇచ్చేసేయండి, భూమాతకి ఇచ్చేయండి, తల్లి ఆమె కూడా తీసేసుకుంటుంది. సో మీరు అదన్నా చేయండి, లేకపోతే బర్న్ చేసి వాటర్లో అయినా వదిలిపెట్టండి. ఈ రెండిట్లో ఏదొకటి. అంటే ఏం రాయాలి మళ్ళీ క్వశ్చన్ అడగద్దు. మీ ప్రాబ్లం ఏముందో, మీ పిల్లల గురించి ఏం వరి అవుతున్నారు అదంతా రాసి let go చేసేయాలి. ఇది చేస్తూ ఉండగానే మీ ఇన్నర్ చైల్డ్ చూసి నేర్చుకుంటుంది. Okay, beautiful. Number three, వాళ్ళకి ఎలా కావాలనుకుంటున్నారు కదా, వాళ్ళని ఎలా చూడాలనుకుంటున్నారు, that is important. వరిని తీసేసాం, ఏం కావాలి అక్కడ, ఏం కావాలో దాని మీదే మన ఎనర్జీ పెట్టాలి. ఎనర్జీ పెట్టాలంటే ఏం చేయాలి, ఏం కావాలో వాళ్ళు చక్కగా అయిపోయారు, సక్సెస్ అయ్యారు రాయాలి. మీరు ఎలా చూడాలనుకుంటున్నారు మీ పిల్లల్ని, వెరీ వెరీ కలర్ఫుల్గా రాసుకోవాలి. అంటే ఇలా ఉండాలి, ఇలా నవ్వాలి పిల్లలు, ఇలా చెప్పాలి, ఇలా ఫోన్ చేయాలి, బ్యూటిఫుల్గా హలో మమ్మీ నాకు ఈ ఉద్యోగం వచ్చేసింది, లేకపోతే హలో మమ్మీ నేను ఇలా సక్సెస్ అయ్యాను. మీ మీ డాక్టర్ ఒకవేళ ఫిజికల్గా బాగాలేకపోతే యా మీ బాబు పర్ఫెక్ట్, మీ పాప పర్ఫెక్ట్ అంటున్నారు. ఏదైనా సరే మీరు ఏది వినాలనుకుంటున్నారు, ఏది చూడాలనుకుంటున్నారు, మీ ఫైవ్ సెన్సెస్తో ఏది టేస్ట్ చేయాలనుకుంటున్నారు, మీ పిల్లల్ని పట్టుకొని హగ్ చేసుకొని ఏ ఏ సక్సెస్ని ఐదు ఫైవ్ సెన్సెస్తో మనం చూడాలనుకుంటాం, ఫీల్ అవ్వాలి, స్మెల్ it, ఆ సీన్ చెవులకు వినపడాలి, వాళ్ళు ఏమనాలంటున్నారో అవన్నీ కూడా మీరు వింటున్నట్టుగా ఆల్రెడీ జరిగిపోయినట్టుగా మీరు క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. ప్రతిరోజు చేయాలి, ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా. ఓకే, లేదండి మాకు టైం కుదరట్లేదు, లేదు ప్రాసెస్ ఇలాగే ఉంటుందండి, టైం కుదరకపోతే కుదిరించుకొని అన్నా రాయాలి. ఓకే, మాకు రాయడం రాదండి, నో ప్రాబ్లం. మీరు ఎలా అనుకుంటున్నారు ఒక్కొక్క డాట్ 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 పెట్టండి. నా పిల్లల్ని నవ్వుతున్నారు, నా పిల్లలకి సీట్ వచ్చింది, డాట్ డాట్ పెట్టచ్చు. కానీ ప్రతిరోజు మీరు కూర్చొని వర్క్ చేయాల్సి ఉంటుంది my dear friends. That is the point number three. Next, ఇంత చేసిన తర్వాత ఒక బేలీఫ్ మీద సక్సెస్ అయిపోయారు, సక్సెస్ అయిపోయారు అని రాసి దాన్ని బర్న్ చేయండి రోజు. ఆ బర్న్ చేసిన యాషెస్ని యూనివర్స్కి వదిలేసి thank you universe, నా పిల్లలకి సక్సెస్ ఇచ్చావు అనేది ఈ రోజు నైటే మొదలు పెట్టండి, ఈ రోజే మొదలు పెట్టండి. ఓకే, అండ్ ఆన్ గోయింగ్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చెక్ చేయండి. ఫీల్ అయిన వెంటనే పేపర్ మీద రాసి బర్న్ చేయండి. ఓకే my dear friends, ఇంతే ఇంతే నేను చేశాను, ఇలాగే చేస్తాను. నా పిల్లలు ప్రతిరోజు నేను ఎలా చూడాలనుకుంటున్నానో అలాగే రాసుకున్నాను, అలాగే ఇప్పుడు చూస్తున్నాను. ఎస్, నేను చెప్పినట్టుగా very soon within two days మీకు వాళ్ళని పరిచయం చేస్తాను, నా పిల్లల్ని. ఎస్, నెక్స్ట్ ఎవరైతే తల్లి కావాలనుకుంటున్నారు, అవలేకపోతున్నారు. ఎస్ my dear friends, ఇది కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు కనుక ఎక్కువ వరీ అవుతున్నా ఆఫీస్ గురించి కానీ, లేకపోతే మీ రిలేషన్షిప్స్లో కానీ, అమ్మ వరిని తెచ్చుకుంటాం మనం ఆల్రెడీ సెక్రల్ చక్రాలకి అమ్మమ్మ, మీరు కూడా అమ్మమ్మ అమ్మ ఇద్దరికి చేయాలి. వాళ్ళకి తెచ్చుకుంది కాకుండా మీరు ఇంకా వరీ అవుతూ ఉంటే ఈ మూమెంట్లో హ్యాపీ స్టేట్లో లేకపోతే, క్రియేషన్ అనేది హ్యాపీగా ఉంటేనే అవుతుందండి. క్రియేషన్ అంటేనే orange is a flow state, happy chakra, happy water flow state. మీరు జాయ్గా, జాయ్ఫుల్గా, గ్రేస్ఫుల్గా నవ్వుతూ గలగల గలగల ఇంట్లో తిరుగుతూ హ్యాపీగా హస్బెండ్తో ఎంజాయ్ చేస్తూ అండ్ అత్తమామలతో కూడా ఫ్రా అందరితో అందరితో ఒకటి ఫ్లో స్టేట్లో ఉండాలి. ఇది ఒక రిలేషన్ కాదు, ఒకరితో ఉంటా ఒకరితో ఉండనని కాదు. అందరి రిలేషన్షిప్స్తో మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎమోషనల్ ప్రాబ్లం లేదు రిలేషన్షిప్స్లో, ఎస్పెషల్లీ ఎలాంటి ఆఫీస్తో కానీ లేకపోతే ఫైనాన్షియల్తో కానీ, ఎవ్రీథింగ్ is a relationship. మనీతో కానీ రిలేషన్షిప్ హ్యాపీగా ఉండేటట్టుగా చూసుకోండి. ఏదైతే అడ్డంగా ఉందో దానికి hooponopono చేయండి. దీనివల్ల నేను హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నాను అంటే జాయ్ఫుల్గా లేరు. మీరు జాయ్ఫుల్గా లేకపోతే సబ్ కాన్షియస్ మైండ్ మీకు క్రియేషన్కి ఇంకో ఛాన్స్ ఇవ్వదు. ఆల్రెడీ మీరు స్ట్రెస్లో ఉన్నారు, ఇంకా మీకెందుకు ఇంకొక క్రియేషన్, ఇంకొక వ్యక్తికి మీరేమిస్తారు? లవ్ ఇవ్వలేరు. గ్రోత్ అంటే లవ్ ఇచ్చి పెంచాలి పిల్లల్ని. సో అందుకని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల కోసం వరి అవ్వకుండా, వరి అసలు అవుతే అసలు ఎమోషన్ ఎమోషనే అర్థమవుతుంది సబ్ కాన్షియస్ మైండ్కి. సో దాని కంట్రోల్లో ఉంటుంది మన క్రియేషన్, ఎవ్రీథింగ్ దాని కంట్రోల్లో ఉంటుంది. మనం సబ్ కాన్షియస్ మైండ్ కంట్రోల్లో ఉంటాం అనేది మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మీరు మీ ఎమోషన్స్ని క్లీన్ చేసుకోవాలి ఆన్ గోయింగ్ బ్యూటిఫుల్గా. సో మీకు ఆల్రెడీ అంత హ్యాపీ స్టేట్లోకి వెళ్ళి మీకు ఆల్రెడీ మీ బేబీ వచ్చేసింది, బాయ్ గర్ల్ మీరు ఏమనుకుంటున్నారో అది వచ్చేసింది, వాళ్ళు మీతో ఆడుకుంటున్నారు, వాళ్ళ ప్లేస్ ఇది, ఇది నేను అన్నీ చూసుకోగలను, నాకు చాలా టైం ఉంది, నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను, నేను క్రియేట్ చేయగలను, నేను అమ్మగా అవ్వాలి అని మీరు ఆన్ గోయింగ్ దాన్ని నమ్మించాలి. ఇలా ఒక eleven days to twenty one days చేయండి, బూమ్, మీరు ఎంత బ్యూటిఫుల్గా రిజల్ట్స్ చూస్తారు. Okay my dear friends, this is all mother అవడం బ్యూటిఫుల్. ఎందుకంటే వరల్డ్ మొత్తం యూనివర్స్ అంతా కూడా అమ్మ క్రియేషన్, క్రియేషన్ చేసే పవర్ మనకుంటుంది. ఆ క్రియేషన్ చేసే పవర్ని మనం ఓన్లీ లవ్తోనే క్రియేట్ చేద్దాం. Okay my dear friends, yes, this is all beautiful beautiful all loving మదర్స్కి ఈరోజు నేను ఇస్తున్న gift. Sorry, please forgive me. Thank you, I love you once again. Happy Mother's Day. Love you.